IIT వంటి అత్యుత్తమ విద్యా సంస్థలో చేరాలనుకునే వారికి సరైన మార్గంగా నిలుస్తుంది వేదాంతు ఎడ్యుటెక్ సంస్థ. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న ఈ వేదాంతును స్థాపించిన వారిలో ఒకరు తిరుపతికి చెందిన వంశీకృష్ణ. ఇంటర్నెట్కి ఆదరణ పెరుగుతుందన్న విషయాన్ని గుర్తించి అందరికీ మెరుగైన విద్యను అందించాలన్న లక్ష్యంతో వేదాంతు ఎడ్యుటెక్ సంస్థని స్థాపించారు. మెరుగైన విద్యతో దేశవ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులకు ఆన్లైన్ తరగతులు అందిస్తోంది. ఇటీవల ఆఫ్లైన్ వైపు సైతం వేదాంతు అడుగులు వేసిన నేపథ్యంలో ఆ సంస్థ కోఫౌండర్ CEO వంశీకృష్ణతో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
వేదాంతు ఇప్పుడు చదువుకునే వారికి ఈ పేరు సుపరిచితమనే చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నీట్, జేఈ వంటి కోర్సులు తెలుసుకోవాలనుకునే వాళ్ళు, ఆ వైపుగా శిక్షణ తీసుకునే వారికి ఇది మరింత ఎక్కువగా పరిచయమైనటువంటి పేరు. ఈ నేపథ్యంలోనే వేదాంతును స్థాపించింది ఎవరో కాదు, మన తెలుగువారు కో ఫౌండర్ అయినటువంటి వంశీకృష్ణ ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి వేదాంతు ఈ లెర్నింగ్ సెంటర్ని స్థాపించడం వెనక ఆయన కృషి ఏంటి అని, ఈ ఐడియా ఎలా వచ్చిందో తన మాటలు తెలుసుకుందాం. సో వేదాంతు అనేది ఈ రోజు ఏం కొత్తగా స్టార్ట్ చేయలేదు. It's been like 10 years దాటిపోయింది అండ్ అంతకు ముందు కూడా 20 ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు. సో ఫస్ట్ ఈ థాట్ అసలు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
అవును, వేదాంతు ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది. లేకపోతే నేను అండ్ నా కో ఫౌండర్స్ మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్లో దానికన్నా 10 ఇయర్స్ ముందుగానే స్టార్ట్ చేసినాం. నేను IIT Bombay నుంచి గ్రాడ్యుయేట్. అది 2005లో నేను గ్రాడ్యుయేట్ అయినాను. 2006 నుంచే మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్లో టీచింగ్ చేసి స్టార్ట్ చేసినాము. సో 2006 నుంచి 2012 వరకు నేను, నా ఫ్రెండ్స్, మేము myself went and started teaching. So ఆ 8-9 ఇయర్స్ టీచింగ్ చేసేటప్పుడు ఆఫ్లైన్లో మాకు చాలా ఛాలెంజెస్ అనిపించింది. ఈ ఛాలెంజెస్ని సాల్వ్ చేసేదానికి టెక్నాలజీ యూస్ చేసి స్టార్ట్ చేసినాము. ఆ టెక్నాలజీ యూస్ చేస్తా వేదాంతు కాన్సెప్ట్ వచ్చింది. సో 2014లో వేదాంతు మేము ఇంట్రడ్యూస్ చేసినాము.
ఇన్ జనరల్గా ఐఐటీస్ నుంచి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్కి సీఈఓస్గా వెళ్ళాలనుకుంటారు, లేదంటే ఇంకేమైనా అంటే అలా సాఫ్ట్వేర్ కంపెనీస్ వైపు ఎక్కువ దృష్టి సారిస్తుంటారు. మీకు ఎందుకని టీచింగ్ వైపు ఆసక్తి వచ్చింది?
That's a great question, ma'am. So మీరు చెప్పినట్టుగా అందరూ ఐఐటికి వెళ్ళి, ఎనీ గుడ్ కాలేజ్కి వెళ్ళి వాళ్ళకి పెద్ద ప్రెషర్ ఉంటుంది, పోయి పెద్ద జాబ్స్ జాయిన్ చేయాలా, యా బయట వెళ్ళి యూఎస్కి వెళ్ళి యూనివర్సిటీ కానీ ఎంబీఏ కానీ చేయాలని. నా పైన కూడా అవన్నీ ప్రెషర్స్ ఉన్నింది. లేకపోతే one big change which happened was in క్యాంపస్లో మేము, నా ఫ్రెండ్స్, మేము చాలా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసినాము. ఆ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసేటప్పుడు మాకు అర్థమైంది కి ఇవన్నీ చేసేదానికి, ఇంటరాక్ట్ చేసేదానికి చాలా బాగా మాకు ఎనర్జీ వస్తుంది. సో మేము అవే అది చేయాలనుకున్నాము. లేకపోతే ఇనీషియల్లీ కుదరలేదు. So we also join jobs, 6 months job చేసినాము. అది అయినాక we all came together and started thinking ఏం చేయాలని. ఆ టైం అప్పుడు మేము కొంచెము ఒక 30 స్టూడెంట్స్ అలాగా వచ్చి, మేము IIT నుంచి కదా సార్, మీరు కొంచెం మాకు చెప్పించేయండి అని చెప్పినారు. సో వాళ్ళకి స్మాల్ ఒక రూమ్ తీసుకొని చెప్పించేసి స్టార్ట్ చేసినాము. ఒక 6-7 మంత్స్ చెప్పించినాము. ఆ 7 మంత్స్లోనే ఆ 33 స్టూడెంట్స్లో 11 స్టూడెంట్స్ వచ్చి టాప్ 5 ఐఐటీస్లో సెలెక్ట్ అయిపోయినారు. సో అది అయినప్పుడు మాకు కొంచెము కాన్ఫిడెన్స్ వచ్చింది, plus lot of sense of purpose కూడా వచ్చింది.
ఇప్పుడు మీరు అన్నారు ఒక 6-7 మంత్స్ మేము టీచింగ్ చేసామని. ఇన్ జనరల్గా మనం ఇప్పుడున్న సొసైటీలో చూస్తే కూడా 10 ఇయర్స్ బ్యాక్ ఇంకా ఇబ్బందిగా ఉండేది. బట్ ఇప్పుడున్న సొసైటీలో కూడా ఒక రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ నుంచి చదివి పెద్ద కంపెనీస్లో జాబ్ చేయకుండా ఒక 6-7 మంత్స్ టీచింగ్ వైపు వెళ్తే ఇప్పుడు కూడా క్వశ్చన్ చేస్తారు, ఎందుకని ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నారు. సో అప్పుడు మీకు ఎలా ఉండేది? అండ్ సొసైటీ నుంచి ఏమైనా ఇలాంటి క్వశ్చన్స్ రావడం, ఫ్యామిలీ నుంచి ఏమైనా ఇది అలాంటివి ఉండేవా?
చాలా క్వశ్చన్సే కాదు, ఇంట్లో అసలు పెద్ద గలాట జరిగింది. And they stop talking to us, parents, అమ్మ నాన్న stop talking to us for almost 4-5 months. So ఈ ఛాలెంజెస్ కరెక్టే. లేకపోతే వెరీ ఇంపార్టెంట్ థింగ్ is మీకు ఏమి చేయాలా, యా, మోర్ ఇంపార్టెంట్లీ ఏం చేయొద్దు అది తెలియాలి. And you should have courage to pursue it.
So అయితే మీరు ఆన్లైన్ వైపు అడుగులు వేసినప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇప్పుడున్నంత ఇంటర్నెట్ అప్పుడు ఎమర్జ్ అవ్వలేదు. ఇప్పుడు ఈవెన్ పల్లెటూరులో కూడా ఇంటర్నెట్ అనేది చాలా ఎక్కువ వినియోగిస్తున్నారు. బట్ అది మేజర్ హర్డిల్ అనిపించలేదా మీకు అప్పుడు? అప్పుడు దాన్ని సాల్వ్ చేయడానికి ఎలాంటి ప్లాన్స్ మీరు చేసుకోవడం జరిగింది?
Ma'am, it was one of the major hurdles at that time. 2014లో మేము ఈ కాన్సెప్ట్ లాంచ్ చేసినాము. One of the unique things about this concept again is, Vedantu start చేసినప్పుడు 2014లో ఈ లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అని కాన్సెప్ట్ లేదు. ఆ టైం అప్పుడు ఈవెన్ ఫ్యూ ఎడ్టెక్ కంపెనీస్ ఉండింది. వాళ్ళందరూ రికార్డెడ్ వీడియోస్ చేసి ట్యాబ్లెట్లో కానీ ఎస్డి కార్డులో కానీ పెట్టి సెల్ చేసేది. సో ఈ లైవ్ ట్యూటరింగ్ కాన్సెప్ట్ మేము ఫస్ట్ కంపెనీ ఇండియాలో మేము తీసుకొని వచ్చినాము. ఆ టైం అప్పుడు 4G లేదు, 3G just launch అయినింది, అది కూడా ప్యాచీ, చాలా ప్యాచీ. సో 2 ఇయర్స్ పట్టింది మాకు ఈ ఫుల్ ప్లాట్ఫామ్ డెవలప్ చేసేదానికి. ఆబ్వియస్లీ అది అయినాక మళ్ళీ కరోనా వచ్చింది, and today this concept is universal. So I'm very proud to see that, but at that time it was very very challenging.
Investment విషయాల్లో ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు ఏంటంటే కొంత ఆలోచిస్తుంటారు, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కూడా కష్టంగా ఉంటుంది. అండ్ మీరు అప్పుడు యంగ్స్టర్స్, సో ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి మీకు ఎలాంటి సపోర్ట్ ఉండేది అండ్ వీటిని కంటిన్యూ చేయడం, ఎందుకంటే అప్స్ అండ్ డౌన్స్ చూసారు మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ సంబంధించి, వీటిని ఎలా ట్యాకిల్ చేశారు? ఆ టైంలో ఉన్న సందర్భాల్ని ఎలా మేనేజ్ చేసుకున్నారు?
Because Vedantu ముందు మేము లక్ష చేసినాము, so we had some savings and all from there. So అది ఇన్వెస్ట్ చేసినాము అండ్ పెద్ద స్మాల్ ప్రోటోటైప్ క్రియేట్ చేసినాం. ఆ ప్రోటోటైప్ క్రియేట్ చేసినాక ఇన్వెస్టర్స్కి దగ్గర వెళ్ళినాము, చూపించినాము ఈ ప్రోటోటైప్ ఉంది, దీంట్లో మేము ఒక 5 క్లాసెస్ 10 క్లాసెస్ తీసుకున్నాము, ఇలాగ ఉన్నాయి క్లాసెస్, ఇలాగ వర్క్ అవునాయి, ఇలాగ ఫీడ్బ్యాక్ వస్తాయి స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి. ఆ ఫీడ్బ్యాక్స్ అన్నీ చాలా పాజిటివ్. సో అవన్నీ చూపించినాక then investors got convinced. Okay, so వేదాంతులో first investment వచ్చి 2015 అరౌండ్ మార్చ్లో వచ్చింది. And global investors like Accel and Tiger Global, they invested almost around 5 million in Vedantu.
చాలామంది ఏంటంటే మీరు పర్టికులర్గా తీసుకుంది నీట్, IIT లాంటి కోర్సెస్. పూర్ పీపుల్ కూడా ఆస్పైర్ చేస్తారు, మేము ఇలాంటి గొప్ప గొప్ప ఇన్స్టిట్యూషన్లో చదవాలి, మంచి ప్లేస్లో ఉండాలి అని. సో ప్రతి ఒక్కరికి కూడా అలాంటి ఒక ఆస్పిరేషన్ ఉంటుంది. కానీ ఇలాంటి ఒక అంటే ఏదైతే ఆన్లైన్ కోర్సెస్ ఉంటాయో కొంత కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని ఎప్పుడు కూడా ఆలోచన ఉంటుంది. వేదాంతు మిడిల్ క్లాస్ పీపుల్ కావచ్చు, అదేవిధంగా పూర్ పీపుల్ కూడా చదువుకోవాలని ఆశపడే వాళ్ళ కోసం ఎలాంటి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చింది అండ్ ఇప్పుడు ఏం కంటిన్యూ అవుతున్నాయి?
సో మేము దీనికోసం మేము టూ థింగ్స్ చేస్తున్నాము. ఫస్ట్ థింగ్, it's 2018-19లోనే మేము ఫ్రీగా quality education and quality teaching అందాలని అందరికీ మేము యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసినాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ 35 ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్ వేదాంతుదే. తెలుగు స్పెసిఫిక్ ఛానల్సే 6 ఉన్నాయి. సో ఆడ మీరు వెళ్ళినారంటే ఆడ మీరు master teachers full year course, అన్ని సబ్జెక్ట్స్, అన్ని చాప్టర్లు, అన్ని టాపిక్స్ బాగా నిదానంగా చెప్తారు. And if students can't afford anything, వాళ్ళ దగ్గర ఫోన్ ఉండి బేసిక్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే కూడా they can study on YouTube. That is first point, and we did it. Second thing వచ్చి మ్యామ్, పెయిడ్ కోర్సెస్లో కూడా మేము ప్రైమ్ కోర్సెస్ అని లాంచ్ చేస్తున్నాం. ఆ ప్రైమ్ కోర్సెస్ ఏంటంటే దీంట్లో టీచర్స్ చెప్పిస్తారు, ప్లస్ కొంచెం డౌట్ సాల్వింగ్ ఉంటుంది, మటీరియల్ ఉంటుంది, టెస్ట్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. లేకపోతే the best part is only ₹4,000 per year. So only ₹4,000 per ఇయర్కి ఒక స్టూడెంట్, ఇది ప్యూర్ ఆన్లైన్గా ఎక్కడ పల్లెల్లోకి వచ్చినా కూడా చదవగలుగుతారు. అండ్ ఈ టాప్ కాలేజెస్ అన్నారు కదా మీరు, IIT, నీటు, దానికోసం ఆస్పైర్ చేయగలుగుతారు.
తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన మీరు మీ తెలుగు రాష్ట్రాల కోసం ఏం చేయాలనుకుంటున్నారు అండ్ ఇక్కడ స్టూడెంట్స్కి స్పెసిఫిక్గా ఏమైనా సర్వీసెస్ ఇస్తున్నారా?
మ్యామ్, డెఫినెట్లీ ఈ యూట్యూబ్ గురించి నేను మాట్లాడాను. In fact Vedantu only company in the entire country, online offline అంతా కలిపి only company in the entire country who have started with Telugu specific YouTube channels and Telugu specific prime courses. ఇది లో కాస్ట్ కోర్సెస్ చెప్తున్నాను కదా. అండ్ అది ఎందుకంటే ఆబ్వియస్లీ నా బ్యాక్గ్రౌండ్ ఇక్కడి నుంచి, lot of my cousins, small cousins studied from it. So ఇక్కడ ప్రాబ్లం ఏమి అని తెలుసును, and it's a very deep problem. So all over ఇండియాలో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, and we will slowly slowly solve that also. But మేము ఆంధ్ర తెలంగాణలో ఈ స్పెసిఫిక్గా ఈ రెండు మేము స్టార్ట్ చేసినాము, ఎందుకంటే I personally feel a special connection towards Andhra and Telangana.
ఇది మొత్తం వంశీకృష్ణ గారి సక్సెస్ వైపు చెప్పాలంటే, కానీ కాయిన్కి సెకండ్ సైడ్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఈ మొత్తం జర్నీలో ఎక్కువ స్ట్రగుల్ అనిపిస్తుంది, మేబీ బర్డెన్ అనిపిస్తుంది, బిజినెస్ కాకుండా జాబ్కి వెళ్ళి ఉంటే సెక్యూర్డ్గా ఉండేదా, ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? వాటి నుంచి ఎలా ఓవర్కమ్ అయ్యారు?
మ్యామ్, ఇది వదిలేసి జాబ్కి వెళ్ళాలని ఆలోచించి ఎప్పుడు రాలేదు. But you are right, ఈ ఆంటర్ప్రినర్షిప్ జర్నీయే ఇలాగా, it's very challenging.
Forget about times, in one a single day also there are times when you feel high and you feel low.
ఫైనల్గా మీరు ఇంత లాంగ్ జర్నీ చూశారు కాబట్టి బిజినెస్ వైపుకు ఇప్పుడు ఈ టైంలో చూస్తే ఎక్కువ మంది యంగ్స్టర్స్ స్టార్టప్స్ వైపు అడుగులు వేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఈ జర్నీ నుంచి మీరు నేర్చుకునే దాని గురించి వాళ్ళకి ఏం చెప్తారంటే, వాళ్ళ జర్నీలో ఎలాంటి కేర్ తీసుకుంటే స్టార్టప్స్ని మళ్ళీ, అంటే చాలామంది ఫెయిల్ అవుతున్నారు, అలా ఫెయిల్ అవ్వకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు?
Ma'am, first and foremost thing, నేను ఒక అడ్వైస్ ఇవ్వాలనుకుంటే ఒక అడ్వైస్ ఏమి ఇస్తానంటే, and it's very important, is స్టార్టప్స్లో fail అవుతానని ఫియరు మానేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ మనము అందరూ మీడియా కానీ, ఇన్వెస్టర్స్ కానీ, స్టార్టప్ ఫౌండర్స్ కానీ, we should start celebrating these failures. ఎందుకంటే అందరికన్నా ఎక్కువ యంగ్స్టర్స్ స్టార్టప్స్ ఎందుకు చేయలేదు మీరు అడిగినారంటే ఫియర్ ఆఫ్ ఫెయిలియర్, రైట్? నాకేమనిపిస్తుంది అంటే స్టార్టప్ చేసేదే సక్సెస్. ఈవెన్ ఫెయిల్ అయినా, లైక్ మీరు the learnings you get is accelerated learning. So that is one advice I want to give కి ఫెయిల్యూర్కి భయపడి స్టార్టప్ నేను చేయను, అది మైండ్ సెట్ మానేవాళ్ళు మనం.
Thank you sir. So ఇది వేదాంతు జర్నీ గురించి కావచ్చు. అదేవిధంగా యంగ్స్టర్స్ అంకురాలను స్థాపించాలనుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వంశీకృష్ణ గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ నరేంద్రతో రమ్య, ETV news, Hyderabad.